నమస్కారం. రామాయణం ఆ పేరు చెవిని పడగానే అంతులేని శక్తి ఎక్కడి నుంచో వస్తుంది. మహర్షి వాల్మీకి వ్రాసిన ఒక ఉత్తమోత్తమ మానవుడి జీవనయానం ఒక ఉదాత్తమైన చరిత్ర. పితృవాక్య పాలనం, సోదర ప్రేమ, ఏకపత్ని వ్రతం, ప్రజారంజక పరిపాలన, స్నేహధర్మం, సేవానిరతి, రాజనీతి, ఇలా ఒక్కొక్క విషయము గూర్చి వింటూ ఉంటే అవి మన గుండె లోతులలో ఎక్కడో తడుతూ ఉంటాయి. రామాయణం హృదయ సంబంధి. అంటే రామాయణం చదువుతున్నప్పుడు మన హృదయంలో ఏదో ఒక మూల తెలియని కదలికలు వస్తూ ఉంటాయి. అదే మహాభారతం చదివినట్లయితే మన మేధా వికాసానికి కావలసిన సామాగ్రి అంతా దొరుకుతుంది. Yes, Ramayan touches our soul, Mahabharata touches our mind. ప్రతిపక్ష నాయకుడి నుండి నాయకుడి ప్రశంస ఏ వాంగ్మయంలో ఉంది అని అడిగితే రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు చెప్పిన విషయం మనకు జ్ఞప్తికి వస్తుంది. అంటే ధర్మాన్ని కనుక కరగించి మూసపోస్తే అది తాల్చే ఆకారం శ్రీరాముడు. ఈ మాటలు మారీచుడు రావణాసురుడితో అంటాడు. శ్రీరాముడి గుణగణాల గురించి వర్ణన మనకు చాలా స్పష్టంగా అయోధ్యకాండలో కనపడుతుంది. బుద్ధిమాన్ మధురాభాషి పూర్వభాషీ ప్రియం వదః వీర్యవాన్ నచ వీర్యేణ మహతాస్వేన విస్మితః. ప్రశస్తమైన బుద్ధి గలవాడు, మధురంగా అంటే తీయగా మాట్లాడేవాడు, చక్రవర్తి తనయుడు, మహాధానుష్కుడు, సంపదలోనూ శౌర్యంలోనూ తనతో తొలతూగగలిగేవాడు ఎవరూ లేడు. అయినా కించిత్ గర్వం లేకుండా తానే అందరినీ ముందుగా పలకరిస్తాడు. శత్రువుల విషయంలో కూడా ప్రియ వచనాలే పలుకుతాడు రామచంద్రుడు. రాముని గుణాలు ఇవి అని ఏమి చెప్పగలం? సకల సుగుణాభిరాముడు, సర్వలోక మనోహరుడు. లోకంలోని సద్గుణాలన్నీ ఒకచోట చేరి రూపం దాలిస్తే ఆ రూపమే శ్రీరాముడు. ఏ విధమైన ఆలోచన లేకుండా మనం నిత్యం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒక జీవన కాలంలో లెక్క వేస్తే వాటి సంఖ్య వేలల్లో ఉంటుంది. అదే మన పిల్లలకు రామాయణ పారాయణం అలవాటు చేసి రామకథ చెప్పవలసిన విధంగా చెబితే, రామకథా సుధారససారం రంగరించి వారి ఉగ్గుపాలలో పోసి పెంచితే లౌకికమైన ఆనందం, అలౌకికమైన శ్రేయస్సుతో పాటు జీవన గమనంలో వచ్చే ఆటుపోట్లు ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. అంతేకాకుండా జీవితంలో తప్పులు పొరపాట్లు దొర్లినప్పుడు వాటిని దిద్దుకునే ధీశక్తి లభిస్తుంది.
ఒక బ్రిటిష్ విద్యావేత్త పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఈ విధంగా అంటాడు: భారతదేశం నుండి ఆంగ్లేయులు తెచ్చుకోవలసిన నిజమైన సంపద రామాయణమే. ఎందుకంటే మనిషి మనిషిగా జీవించే సరళమైన హృదయమైన విధానం నేర్పుతుంది గనుక. ఎవరు గుణవంతుడు, ఎవరు గొప్ప పరాక్రమం కలిగినవాడు, ఎవరు ధర్మము తెలిసినవాడు, ఎవరు కృతజ్ఞుడు, ఎవరు సత్యమైన వాక్కులు మాత్రమే కలవాడు, ఎవరి సంకల్పం అత్యంత దృఢమైనది, ఎవరు మంచి నడవడి కలవాడు, ఎవరు అన్ని ప్రాణులకు హితము గూర్చేవాడు, ఎవరు విద్వాంసుడు, ఎవరు ఎంతటి కార్యాన్నైనా సాధించేవాడు, ఎవరు చూసేవారికి ఎల్లప్పుడూ సంతోషము కలిగించేవాడు, ఎవరు ధైర్యము గలవాడు, ఎవరు కోపము జయించినవాడు, ఎవరు కోపించినప్పుడు దేవతలు సైతం గజగజ వణుకుతారు, ఎవరు అసూయలేనివాడు, ఎవరు కాంతి గలవాడు. ఇన్ని లక్షణాలు ఒకే మనిషిలో ఉండి ఆ మనిషి భూమి మీద ఎప్పుడైనా నడయాడినాడా? అసలు అలాంటి వాడు ఒకడు ఉండటం సాధ్యమయ్యే పనేనా? అలాంటి వాడినెవరినైనా బ్రహ్మగారు సృష్టించారా? ఇన్ని ప్రశ్నలు ఒక్కసారిగా మహర్షి వాల్మీకి మనస్సులో ఉదయించాయి. ఆ ప్రశ్నలకు తనకు సమాధానం కావాలి. సమాధానం ఇవ్వగల సమర్థుడెవరు? ఆలోచించారు మహర్షి వాల్మీకి. ఆయన మనఃఫలకం మీద అప్పుడు త్రిలోక సంచారి నారదుల వారు కనపడ్డారు. అవును, ఈయన అయితేనే నా ప్రశ్నలకు సమాధానం ఇయ్యగలడు. అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు కదా నారదుల వారు. నా మనస్సులో ఉన్న వ్యక్తి ఆయనకు ఎప్పుడైనా ఎక్కడైనా తారసపడి ఉండవచ్చు. మహర్షి వాల్మీకి నారదుల వారిని ధ్యానించారు. నారద మహర్షి ప్రత్యక్షమైనారు. ఆయనను వాల్మీకి ముని ఇలా అడుగుతున్నారు. తపః స్వాధ్యాయనిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం. మహాతపశ్శాలి, నిరంతర వేదాధ్యయనమునందు ఆసక్తి కలవాడు, వాక్కును తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, మునులలో గొప్పవాడు అయిన వాల్మీకి మహర్షి నారదుని ప్రశ్నించెను. ముని ప్రశ్నకు నారదుల వారు సమాధానం చెప్పారు. ఆయన సమాధానం వినే ముందు ఒక చిన్న మనవి. పై శ్లోకంలో ఒక్కొక్క ఫ్రేజు ఒక్కొక్క జిప్పుడు ఫైల్. నాకు తెలిసినంత మేర వివరించే ప్రయత్నం చేస్తాను. తపః అనగా జ్ఞానము. దేనిని గురించిన జ్ఞానము? బ్రహ్మమును గురించిన జ్ఞానము. బ్రహ్మము అంటే ఈ చరాచర సృష్టికి ఏది కారణమో అది అన్నింటిలోనూ వ్యాపించి ఉన్నది అని అర్థం. స్వాధ్యాయము అనగా వేదాధ్యయనము. ఆ వేదాధ్యయనం ఎలా చేస్తున్నారు మహర్షి అంటే పూర్తి అర్థజ్ఞానం కలిగే వరకు చదువుతూ ఉండటమే. అంటే ఫిలాసఫీ ఆఫ్ సబ్జెక్ట్ తెలిసే వరకు అన్నమాట.
మన చదువులు పరీక్ష పాస్ అయి డిగ్రీలు చేతికి వచ్చే వరకే, ఆ తర్వాత సబ్జెక్టు మర్చిపోతాం. కేవలం విజిటింగ్ కార్డ్స్లో మన పేరు పక్కన వేయించుకునేందుకు తప్ప మన డిగ్రీలు ఎందుకు పనికిరాని విధంగా మనలను తయారు చేశాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ విధంగా మనల్ని మనమే తీర్చిదిద్దుకుంటున్నాం. మనం ఏదైనా ఒక సబ్జెక్టు చదివి డిగ్రీ వచ్చింది అంటే ఒక ఇరవై ఏళ్ల తర్వాత అడిగితే ఏమో గుర్తుండదు. అదే ఘనపాఠి, ఒక వృద్ధులైన ఘనపాఠిని అడిగితే వారిని అడిగితే వారు ఎంత చక్కగా చెప్తారో ఒక్కసారి వినండి, మీకు తెలుస్తుంది. వేదాధ్యయనం అట్లా క్రమం తప్పకుండా చేయటం అది స్వాధ్యాయం. అలా చేసేవారట వాల్మీకి మహర్షి. వాగ్విదాంబర, వాక్కు అనగా శబ్దము. అసలు శబ్దం ఎలా పుట్టింది, దాని లక్షణం ఏమిటి, ఆ వాక్కును ఎలా ప్రయోగించాలి, ఇన్ని తెలవాలంటే ఒక వ్యక్తి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అనే వేదాంగాలు క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. మనం చేసే లొడలొడ శబ్దం కాదు, మనం వాక్కు యొక్క స్వరూపం ఏమిటో తెలియకుండా నోటికి వచ్చింది అడ్డంగా మాట్లాడతాం. ఈ విధంగా అధ్యయనం చేసిన వారిలో శ్రేష్ఠుడు వాల్మీకి మహర్షి. తపస్వాధ్యాయనరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగమం. ఇది ఈ శ్లోకంలోని ఒక్కొక్క పదానికి ఉన్నటువంటి అర్థాన్ని గనక మనం తెలుసుకుంటే చాలా లోతుకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇలా అధ్యయనం చేసినటువంటి వారిలో శ్రేష్ఠుడు వాల్మీకి మునిపుంగవుడు. అంతటి గొప్ప వ్యక్తికి కలిగిన సందేహం ఇది. ఆ విషయం ఎరుకపరచడానికే తాను వచ్చినాడు. అదే విషయం వాల్మీకి మునిపుంగవుడు అడిగినాడు. వాల్మీకి ముని ప్రశ్న విని నీలాకాశంలో పండు వెన్నెలపరుచుకున్నంత హాయిగా ఒక చిరునవ్వు వెలయించారు నారద మహర్షి. అవును, ఆ మహాపురుషుడి గురించి ఆలోచించగానే ఎవరి హృదయం వికసించదు? రమయతి ఇతి రామః. రాముడి గురించిన తలపు రాగానే హృదయ కవాటాలు ఛేదించుకుని ఆనందం బహిర్గతమవుతుంది. తాను బ్రహ్మగారి వద్ద నుండి తెలుసుకున్న విషయాన్ని వాల్మీకి మహర్షికి విశదపరుస్తున్నారు విశ్వసంచారి. ఓ మహర్షి, నీవు అడిగిన గుణములతో కూడిన ఒకే ఒక మహాపురుషుని గురించి నీకు తెలియజేస్తాను. సావధాన చిత్తంతో వినవయ్యా. ఇక్ష్వాకు వంశప్రభువో రామో నామ జనైః శ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వశీ. ఇక్ష్వాకు వంశ ప్రభువులలో రాముడు అనే పేరు గల మహాపురుషుడు ఉన్నాడని జనులంతా విని ఉన్నారు. ఆయన కాంతివంతము శక్తివంతము అయిన శరీరం కలిగి అన్ని ఇంద్రియములను తన వశంలో ఉంచుకున్నవాడు. ఆయన బుద్ధిమంతుడు, నీతిమంతుడు, సర్వశాస్త్ర పాండిత్యము మహదైశ్వర్యము గలవాడు. ఆయన రూపం చూడ చక్కనిది, మనోహరమైనటువంటిది. ఏ శరీర భాగం ఎంత ఉండాలో అంత కొలిచినట్టుగా సృష్టించారు బ్రహ్మ. ఉన్నతమైన మూపులు, ఎంత పెద్ద విల్లునైనా మోయగల మూపులవి, బాగా బలిసి మోకాళ్ల వరకు వ్రేలాడే బాహువులు, శంఖం వంటి కంఠము, ఎత్తైన చెక్కిళ్ళు, విశాలము కఠినము అయిన వక్షస్థలము, సర్వలక్షణ శోభితమైన శిరస్సు, చూడగనే ఆకర్షించి చూపులు కట్టిపడివేయగల మనోహర సుందర రూపము. ఆయన అరిందముడు, అంతర్గత శత్రువులను బాహ్య శత్రువులను మర్దించినవాడు. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములు అంతర్గత శత్రువులు. రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత, సమస్త ప్రాణికోటిని కాపాడుతూ ధర్మాన్ని పరిరక్షించేవాడాయన. వేదవేదాంగ రహస్యములు ధనుర్వేదము ఆయనకు కరతలామలకము. తల్లి కౌసల్య ఆనందాన్ని పెంపొందించేవాడు. సముద్రమంత గాంభీర్యము గలవాడు, హిమాలయములంత ధైర్యము గలవాడు. లోకంలోని నదులన్నీ ఏ విధంగా అయితే సముద్రాన్ని చేరటానికి ఆరాటపడుతూ పరుగులు పెడుతుంటాయో అదేవిధంగా లోకంలోని సమస్త ముని సంఘాలు, జానపదులు, నాగరికులు, సమస్త ప్రాణికోటి ఆ మనోహర సౌందర్యమూర్తిని కనులారా దర్శించి తరించాలని ఆయన ఉన్న చోటికి ఉరుకులు పరుగుల మీద వెడుతూ ఉంటారు. ఆయనే శ్రీరాముడు. రామకథ మొత్తం వాల్మీకి మహర్షికి వివరంగా చెప్పి ఆయన చేత పూజలందుకొని ఆకాశ మార్గాన దేవలోకం చేరుకున్నారు నారద మహర్షి.